Hello friends, welcome to Chandravarshini audio stories. నిన్నే ప్రేమిస్తా ఒక సీఈవో ప్రేమకథ పార్ట్ 120. స్టోరీ విన్న వెంటనే లైక్ చేసి comment పెట్టండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వెంటనే subscribe చేసుకోండి. Thank you. ఇక మనం స్టోరీలోకి వెళ్ళిపోదాం. విజయ్ విజయ్ నన్ను వీళ్ళెవరో అని ఫోన్లో ఏదేదో చెప్తాడు అఖిల్. అది కాదురా, కామ్ డౌన్, నీకేం కాదు, ఫస్ట్ టెన్షన్ పడకు, అసలు నువ్వు ఎక్కడున్నావు అని కంగారుగా అడుగుతాడు విజయ్. అటువైపు నుండి అఖిల్ చెప్పిన మాటలు విన్న విజయ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. తర్వాత ఏమైందో ఇప్పుడు తెలుసుకుందాం. అఖిల్ చెప్పిన అడ్రస్ విన్న విజయ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అసలు నువ్వు అక్కడికి ఎందుకు వెళ్ళావురా? అటువైపు ఎవ్వరు వెళ్ళరని నీకు తెలుసు కదా, ఆ ఏరియా మంచిది కాదు. సరే, నేను వచ్చే వరకు నువ్వు అదే ప్లేస్లో సేఫ్గా ఉండు, అర్థమైందా? ఇంతకీ నువ్వు ఎక్కడున్నావో కరెక్ట్ అడ్రస్ చెప్పు అని అడుగుతాడు విజయ్. వెంటనే అటువైపు నుండి అఖిల్ తన అడ్రస్ చెప్తూ ఫోన్ కట్ చేయబోగా, వెయిట్ వెయిట్ అఖిల్, అక్కడి నుంచి ఎక్కడికి కదలకుండా ఉండు, నేను అక్కడికి వస్తాను, కానీ నేను వచ్చే వరకు ఫోన్ జాగ్రత్త, ఇంతలో నేను నీ దగ్గరికి వచ్చేస్తాను, కేర్ఫుల్ అని ఫోన్ కట్ చేస్తాడు విజయ్. వాళ్ళిద్దరి మాటలు వింటున్న రమణకు ఇంకా ఎక్కువ టెన్షన్ మొదలవుతుంది. రమణ కమ్ ఫస్ట్, తొందరగా కారెక్కరా, మనం అక్కడికి వెళ్ళాలి అని టెన్షన్ పడుతూ తన కారు ఎక్కి స్టార్ట్ చేస్తాడు విజయ్. వెంటనే కారు ఎక్కిన రమణ, అసలు నువ్వు ఏమంటున్నావురా, ఏమైంది ఇంతకీ అని మళ్ళీ అడుగుతాడు. దాంతో ఏమైందా, అదేరా, ఇక్కడ హోమోసెక్సువల్స్ కోసం ఒక బ్రోతల్ హౌస్ నడుపుతుంటారు, ఇప్పుడు ఆ ఏరియాలో ఉన్నాడు వాడు, ఆ బ్రోతల్ హౌస్కి సంబంధించిన వాళ్ళెవరో వీణ్ణి తరుముతున్నారంట అని సీరియస్గా చెప్తాడు విజయ్. అది సరేరా, కానీ వాళ్ళు వీణ్ణెందుకు తరుముతున్నారు అని ఆశ్చర్యంగా అడుగుతాడు రమణ. మొన్న మన అఖిల్కి పరిచయం అయ్యాడు కదా, అదే ఆ డేనియల్ గాడు, ఆ యామి వాళ్ళ కజిన్ అని పరిచయం చేసింది కదా, వాళ్లే వాడి వెంట పడ్డారేమో అని ఏదో ఆలోచిస్తూ అంటాడు విజయ్. అప్పుడు వెంటనే రమణకు గుర్తొస్తుంది, ఓహో ఇందుకేనా ఏంటి ఆ డేనియల్ గాడు మన అఖిల్ గాడి చేయి పట్టుకుని వదల్లేదు అని కంగారుగా అంటాడు రమణ. ఏదో ఆలోచిస్తూ తన కారును నడుపుతున్న విజయ్కి మనసులో మరో డౌట్ మొదలవుతుంది.
కొంపదీసి ఇదంతా ఆ యామి ప్లాన్ కాదు కదా? ఆ డానియల్ గాడికి వీడు నచ్చడంతో ఆ బిచ్ అఖిల్ గారిని లవ్ చేస్తున్నట్టు ట్రాప్ చేసి ఉంటుంది అని కోపంగా అంటాడు విజే. ఓహో, అందుకేనా వాడి పేరు చెప్పి నీకు సైట్ కొడుతూ నిన్ను సొంతం చేసుకోవాలని అనుకుంటుందా అది అని అంటాడు రమణ. పోనీరా, ఇదంతా వాడి ముందు అనకు, వాడు అసలే సెన్సిటివ్, బాధపడతాడు అని అంటాడు విజే. ఊరి చివర ఎక్కడో ఉండే ఆ ప్లేస్కి ఎంత స్పీడ్గా వెళ్ళినా వీళ్ళు చేరుకోవడానికి ఒక గంట అవడంతో విజే అఖిల్ చెప్పిన అడ్రస్కి వెళ్ళి కారులోంచి దిగి చుట్టూ చూస్తూ అతనికి ఫోన్ చేస్తాడు. రింగ్ అవుతుంది కానీ ఫోన్ లిఫ్ట్ చేయడు. ఇంకా కంగారుగా ఫోన్ చేస్తూ ఉంటే రమణకు పక్కనే ఆ సౌండ్ వినిపిస్తుంది. చుట్టూ చూసిన అతనికి కొద్ది దూరంలో చెట్ల తుప్పల మధ్య మినుకు మినుకుమని అఖిల్ ఫోన్ కనిపిస్తుంది. వెంటనే వెళ్ళి తీసుకొని కాల్ లిఫ్ట్ చేసి చూడగా అందులో చివరగా అఖిల్కి యామి చేసిన ఫోన్ కాల్ ఉంటుంది. ఇద్దరికీ ఏమీ అర్థం కాదు. అక్కడ లైట్ వేసి చూస్తే ఎవరో ఇద్దరు ముగ్గురు పెనుగులాడిన గుర్తులు కనిపిస్తాయి. అదే దారి గుండా ముందుకు వెళ్ళగా ఒక దగ్గర అఖిల్ కళ్ళద్దాలు పడి ఉంటాయి. వాటిని చూసిన విజే, ఖచ్చితంగా ఇది వాళ్ళ పని అయి ఉంటుందిరా, మనం అక్కడికి వెళ్ళి వాణ్ణి తీసుకొద్దాం. ఆ బిజ్జుగాడిని మన ఫ్లాట్కి వెళ్లకుండా వాడు పనిచేసే ఛానల్ ఈక్విప్మెంట్తో మనం చెప్పిన అడ్రస్కి రమ్మను, భయపడొద్దని చెప్పు, తర్వాత జరిగేది నేను చూసుకుంటానని చెప్పు, నేను చెప్పిన అడ్రస్ దగ్గర రెడీగా ఉండమను, అలాగే నేను చెప్పిన టైంకి కరెక్ట్గా రమ్మను అని కారులో కూర్చున్న విజయ్ వెంటనే ఆ బ్రోతల్ హౌస్ దగ్గరికి తొందరగా చేరాలన్న కసితో యాక్సిలేటర్ని ఒక్క తొక్కుడు తొక్కుతాడు. అదొక భూతల స్వర్గంలా ఉంది. పెద్ద గేట్, ఆ గేట్కి రెండు వైపులా ఇద్దరు అబ్బాయిలు కౌగిలించుకొని ఒకరి కళ్ళలోకి ఒకరు చూస్తూ ఉంటారు. ఆ ఇద్దరు ఒక లవ్ సింబల్లో నిలబడి ఉంటారు. వాళ్ళ కింద he love him అన్న tag line letters red and white combination లైట్లతో వెలుగుతూ ఉంటాయి. లోపలికి వెళితే ఎటు చూసినా ఆ ఏరియా అంతా లగ్జరియస్గా ఉంది. ప్రపంచం నలుమూలల నుండి పెద్ద పెద్ద సెలబ్రిటీల వరకు బయటకు చెప్పుకోలేని వాళ్ళందరూ కోరికలతో ఇక్కడికొచ్చి డబ్బులు కుప్పల్లా రాసుల్లా చెల్లిస్తూ ఎంజాయ్ చేస్తారు. అమ్మాయిలను కిడ్నాప్ చేసి వేశ్యలుగా మార్చినట్టు కంటికి మంచిగా కనపడ్డ మగవాళ్లను ఏదో ఒక విధంగా బెదిరించి లేదా ఎత్తుకొచ్చి వాళ్లను బలవంతంగా ఈ రొంపిలోకి దింపుతారు. ఇది డేనియల్ గాడి అడ్డా. ఇక్కడికి రావాలంటే అందరికీ హడల్. ఆకాశంలో మెరుస్తున్న చుక్కలు కిందికి రాలాయా అన్నట్టుగా ఎదురుగా ఉన్న స్విమ్మింగ్ పూల్లో కనిపిస్తుంటాయి. దున్నపోతుల ఆ స్విమ్మింగ్ పూల్లో ఈదుతున్న అతని దగ్గరికి వచ్చిన మరొకడు డేనియల్కి బాత్రోబ్ అందిస్తూ, సార్ రూమ్ రెడీ సార్, మీరు వెళ్ళండి అని అంటాడు అతను. Yeah, but where is Romi అని అడుగుతాడు Daniel. He is also there now sir అని వినయంగా ఆన్సర్ ఇస్తాడు వాడు. That's fine, అంటూ అటువైపు అడుగులు వేస్తాడు డేనియల్. అప్పుడే మెల్లిగా కళ్ళు తెరిచిన అఖిల్ అక్కడ ఉన్న రోమీని చూస్తూ అయోమయంగా, హే, నువ్వు ఆ డేనియల్ మనిషివి కాదు, నన్ను రమ్మని చెప్పిన యామి ఏది, ఎటెళ్ళింది, మీరు నన్ను ఇక్కడ ఎందుకు కట్టేశారు అని ఆతృతగా అడుగుతూ ఏదో అనుమానం వచ్చిన వాడిలా ఆగిపోయి, అంటే మీరు నన్ను ఫాలో అయ్యి కిడ్నాప్ చేసి ఇక్కడికి తెచ్చింది అని మధ్యలోనే ఆగిపోతాడు అఖిల్. దాంతో చిన్నగా నవ్విన రోమి తన లిప్స్టిక్ పెదవులని సున్నాలా చూడుతూ, ఎస్ డియర్, మన డేనీ డార్లింగ్కి ఇప్పటి వరకు నేను తప్ప ఎవ్వరూ నచ్చలేదు. అలాంటిది యామి బాయ్ ఫ్రెండ్గా నిన్ను చూసిన క్షణం నుంచి మన డార్లింగ్ నీపై మనసు పారేసుకున్నారు మరి అని అఖిల్ షోల్డర్ని రాస్తూ అంటాడు రోమి. అతని స్పర్శ అఖిల్కి నచ్చకపోవడంతో, hey don't touch me, do you know, యామికి నేనంటే ప్రాణం, ఇలాంటి తిక్క వేషాలు వేస్తే ఆమె ఊరుకోదు అని సీరియస్గా అంటాడు. అయ్యో ఈడియట్, తనేరా మాకు నిన్ను అప్పజెప్పింది. మా యామికి మీ టీం లీడర్ ఎవడో విజే అంట కదా, వాడు నచ్చాడు మరి. ఇక నువ్వు మన డార్లింగ్ డేనియల్తో ఇక అంతే అని నవ్వుతాడు రోమి. ఆ మాటలను అసహ్యంగా వింటున్న అఖిల్ వండరవుతాడు. ఏంటి ఇలాంటి ఒక వ్యవస్థ ఉందా అని పిచ్చివాడైపోతాడు. ఇంతవరకు లేడీస్ని ఎత్తుకొచ్చి ఇలాంటి బ్రోతల్ హౌస్లో ప్రాస్టిట్యూట్గా మార్చడం విన్నాడు. ఇలా జెంట్స్ కోసం కూడా ఒకటి ఉంటుందని కానీ అందులో తను ఒక మెంబర్గా వస్తానని కానీ ఎప్పుడూ ఊహించలేదు. అయినా యామి ఇంకా విజయ్ గురించి రోమి తప్పుగా మాట్లాడడంతో అతనికి కోపం వస్తుంది. హేయ్, ఇంకొక్క మాట వాళ్ళ గురించి అన్నావంటే నీ పళ్ళు రాలగొడతాను అని అరుస్తాడు అఖిల్. అప్పుడే అక్కడికి వచ్చిన డేనియల్ నవ్వుతూ, వెరీ గుడ్, లవర్పై అంత నమ్మకం ఉందంటే మంచిదే, కానీ ఫ్రెండ్ పైనే నీ నమ్మకం తప్పు. కావాలంటే చూడు, నీ ఫ్రెండ్ యామికి రోజు సైట్ కొడుతున్నాడు. ఆల్రెడీ ఒక 2 డేస్ కింద తనని నీ ఫ్రెండ్ ఫోర్స్ చేశాడంట. అందుకే వాడు యామికి నచ్చడంతో ఈరోజు నిన్ను మాకు అప్పజెప్పింది. నీ ఫ్రెండ్ గాడితో యామి ఇంతకు ముందే కమిట్ అయ్యింది. అది నువ్వు నమ్మవని కూడా తెలుసు, అందుకే ఆ వీడియోని కూడా పంపించింది, కావాలంటే చూడు అని ఒక వీడియోని చూపిస్తాడు డేనియల్. దాన్ని చూసిన అఖిల్ ముఖంలో రంగులు మారిపోతాయి. చాలా సీరియస్గా వింటున్న ఒక్కసారిగా విజేని భయంగా హగ్ చేసుకుంటుంది స్వప్నిక. ఉలిక్కిపడిన విజే ఆమెను మరింత గాఢంగా హగ్ చేసుకుంటూ, ఏమైంది స్వీట్ హార్ట్, ఇంత వణికిపోతున్నావేంటి అని ఆశ్చర్యంగా అడుగుతాడు విజే. నువ్వు చెబుతుంది వింటూ ఉంటే జనాలు ఇంత దారుణంగా ఉంటారా అని భయమేస్తుంది విజే అని భయంగా అంటుంది స్వప్నిక. పిచ్చిదానా, అక్కడ అఖిల్ చావుకు కారణమైన ఆ బిచ్ యామి ఇక్కడ నన్ను నాశనం చేయడానికి, నిన్ను అడ్డు తప్పించడానికి, చివరకు నమ్మి పిలిపించి ఇక్కడ షెల్టర్ ఇచ్చిన లాస్యని కూడా పాడు చేయాలని చూసింది. ఇన్ని చూసిన నువ్వు మనుషులు ఇంత దారుణంగా ఉంటారా అని అడుగుతావేంటి అని అంటాడు విజే. అప్పటికే అఖిల్ చావుకు కారణమైన అని అన్న విజే మాటలకు అతనికి దూరం జరిగిన స్వప్నిక షాక్ అవుతూ, ఏంటి విజయ్, ఆ అఖిల్ చనిపోయాడా అని ఆశ్చర్యంగా అడుగుతుంది స్వప్నిక. ఆ బిచ్ యామి వాడి మనసుతో అలా ఆడుకుంది మరి అని బాధగా అంటూ అప్పుడే చిన్నగా నిట్టూర్పు విడుస్తూ స్వప్నికను మరింత దగ్గరగా హత్తుకున్న విజయ్ మళ్ళీ గతంలోకి వెళ్ళిపోతాడు. డేనియల్ స్థావరం దగ్గరికి వచ్చిన విజయ్ తన కారుని ఫోర్స్గా ఆ గేట్లని ఢీకొంటూ లోపలికి వెళ్తాడు. అంతే, అక్కడ అందరూ గోలగోలగా అతనిపైకి వస్తారు. ఎదురొచ్చిన వాళ్ళని తన పిడి గుద్దులతో నేల కొరిగిస్తూ మట్టి కరిపిస్తూ ముందుకు రౌద్రంగా వెళ్ళిపోతాడు విజయ్. ఆ పడిపోయిన వాళ్ళ నుంచి ఒక రైఫిల్ తీసుకుని ఎదురు వచ్చిన వాళ్ళను కాల్చుకుంటూ లోపలికి దూసుకుపోతాడు విజయ్. ఒరే డేనియల్, ఎక్కడున్నావురా, బయటికి రారన్న కొడక, బయటికి రా అని గర్జిస్తూ ముందుకు అడుగులు వేస్తాడు విజయ్. ఎదురుగా కనపడ్డ వాటినల్లా రూమ్ రూమ్లో అక్కడ ఉన్న వస్తువులనన్నింటినీ పగలగొడుతూ తన్నుతూ వెతుకుతూ అన్నింటినీ స్మాష్ చేస్తూ ముందుకు వెళ్తాడు. ఒక్కొక్క రూంలో మగవాడు మగవాడితో రకరకాలుగా కనపడుతున్న వాళ్ళని చూస్తూ డేనియల్ మనుషులపై మాత్రమే అటాక్ చేస్తూ ముందుకు వెళ్తుంటాడు. ఆ సౌండ్స్ని ఆశ్చర్యంగా వింటూ, ఏంటి రోమి బేబీ అవి అని అనడంతో అక్కడే ఉన్న సీసీ కెమెరాల మానిటర్ని ఆన్ చేస్తాడు రోమి. ఆ మానిటర్లో అందర్నీ తన పవర్ఫుల్ పంచులతో ఎనర్జెటిక్ కిక్కులనిస్తూ చేతిలో ఉన్న రైఫిల్కి పని చెబుతూ అరవీర భయంకరుడిలా వస్తున్న విజే 6 feet exercise muscles బాడీతో వెయిన్స్ తేలి రాయల్గా నడుస్తూ వస్తున్న అతని పర్సనాలిటీని చూసిన రోమి నోరు తెరుస్తాడు. వావ్, ఏమున్నాడితను, ఆ మజిల్స్, ఆ బాడీ, అతని కోసం యామి అఖిల్ని వదులుకుందనడంలో ఏమాత్రం తప్పులేదు, నాకే పిచ్చిలేస్తుంది అని మనసులో అనుకుంటాడు. ఆ రోమి చూపులు గమనించిన డేనియల్కి మాత్రం విజయ్ హ్యాండ్సమ్ మ్యాన్లీ పర్సనాలిటీ చూసి ఒంటికి కారం పూసుకున్నంత మంటతో అసూయగా చూస్తూ రగిలిపోతాడు. వాళ్ళని అలా చూసిన అఖిల్ చిన్నగా నవ్వుతూ, ఏంటి వాణ్ణి చూసి మీ నోళ్లు పడిపోయాయి కదా, నా ఫ్రెండ్ వాడు నా కోసం వచ్చాడు ఇక్కడికి, వాడు ఎక్కడికి వెళ్ళలేదు, ఏమీ చేయలేదు, వాడికి నేను ప్రాబ్లంలో ఉన్నానని ఫోన్ చేశాను, అంతే, నన్ను వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చాడు, అంతేకాని నువ్వన్నట్టుగా నీ కజిన్ అది ఛా, దాని పేరు నోట్లోంచి అనడానికి నాకు అసహ్యంగా ఉంది అని ఒక నవ్వు నవ్వి, ఇప్పటికైనా తెలిసిందా ఆ వీడియోలో ఉన్నది నా ఫ్రెండ్ కాదు అని, అది ఎవడితోనో. తర్వాత ఏమీ చెప్పలేక ఆగిపోతాడు అఖిల్. అతని బాడీలోకి ఇంజెక్ట్ చేసిన డ్రగ్ వల్ల అఖిల్లో చిత్ర విచిత్రమైన మార్పులు మొదలవుతాయి. అది గుర్తుపట్టిన డేనియల్ గట్టిగా నవ్వుతూ, ఇక నిన్ను ఎవరూ సేవ్ చేయలేరు, నేను తప్ప, నీకు ఇచ్చిన డ్రగ్ మరీ అంత పవర్ఫుల్ అని అంటాడు. అప్పుడే అక్కడికి వచ్చిన విజయ్ తన రైఫిల్తో ఆ రూమ్ మొత్తం స్మాష్ చేస్తాడు. బుల్లెట్స్ మోత దడ దడ దడమని మోగుతూనే ఉంటుంది. వెనక వస్తున్న రమణ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆ బిజ్జుగాడు తన ఈక్విప్మెంట్తో వచ్చేశాడు. ఆ రోజు వరల్డ్ మొత్తం అదే న్యూస్ వైరల్ అవ్వడమే కాదు, డేనియల్ గారిని అరెస్ట్ చేసి తీసుకెళ్తారు. ఎక్కడి వాళ్ళక్కడ వెళ్ళిపోతారు. అదంతా లైవ్ కావడంతో యామి కూడా వీళ్ళకి కనిపించకుండా వెళ్ళిపోతుంది. కిడ్నాప్ అయిన వాళ్ళను పోలీసులు వాళ్ళ వాళ్ళకి అప్పజెపుతారు. అఖిల్ బాడీలో జరుగుతున్న చేంజెస్ని గుర్తుపట్టిన విజయ్ హాస్పిటల్కు తీసుకువెళ్ళి అతనికి యాంటీడోట్ ఇప్పిస్తాడు. మరి అలాంటప్పుడు అఖిల్ ఎలా చనిపోయాడు అని ఆతృతగా అడుగుతుంది స్వప్నిక. ఆమె అలా అడగడంతో విజయ్ ఆమె ముఖంలోకి దీర్ఘంగా చూస్తాడు. అతని కళ్ళు ధారాపాతంగా వర్షిస్తూ ఉంటాయి. విజయ్ తన ప్రాణానికి ప్రాణమైన స్నేహితుడు అఖిల్ని గుర్తుకు తెచ్చుకొని ఫీల్ అవుతాడు. నిజంగానే అఖిల్ చనిపోయాడా? ఎలా చనిపోయాడు? అరెస్ట్ అయిన డేనియల్ ఎలా బయటకొస్తాడు? బయటకొచ్చిన డేనియల్ ఏం చేస్తాడు? తెలుసుకోవడానికి తర్వాతి పార్ట్ వినండి. విన్న వెంటనే లైక్ చేసి కామెంట్ పెట్టండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.